పాలెం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో నిర్వహించబడుతున్న ఫుడ్ ఫెస్టివల్ని సందర్శించడం జరిగింది. ఆ, ఇందులో మన హెచ్ఎం ప్రమీల మేడం గారు పిల్లల చేత చాలా చక్కగా ఫుడ్ ఫెస్టివల్ని ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళ శక్తికి స్థా శక్తికి మించి కూడా వంటకాలు తయారు చేసుకొని రావడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలలో ఫుడ్ పట్ల ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, జంక్ ఫుడ్, తర్వాత మనము న్యాచురల్గా మన ఇంట్లో తయారు చేసుకునే ఫుడ్, ఈ రెండింటి వల్ల ఏంటి, జంక్ ఫుడ్ తీసుకుంటే దానివల్ల ఏం నష్టాలు జరుగుతాయి, మన ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ తోటి మన ఆ, ఉన్న లాభాలు ఏంటి అనేటిది పిల్లలకి చక్కగా అవగాహన కలగడానికి మేడం ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి ప్రోగ్రామ్. ఇట్లనే అన్ని స్కూళ్ళల్లో కూడా కండక్ట్ చేస్తే చాలా బాగా ఉంటుంది. పిల్లలకి చెప్పడం కంటే ఆ, ఇట్లా చేసి చూపించడం వల్ల వాళ్ళకి ఏంటంటే లెర్నింగ్ బై డూయింగ్ చేయడం ద్వారా తొందరగా పిల్లలకి ఏమైందంటే అవగాహన అవుతుంది. ఒక లెసన్ కానీ ఏదన్నా చదవడం కంటే దాన్ని ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తే తొందరగా అది అదేంటంటే తొందరగా పిల్లల మెదళ్ళలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మేడము ఆ, రోజు మీకు మేబీ ఇది లెసన్ ఉన్నదేమో జంక్ ఫుడ్, అట్లా చెప్ప చెప్తే మీరు వినరు. ఇట్లా తయారు చేసి మీ కళ్ళ ముందే జంక్ ఫుడ్ వల్ల నష్టాలేంటి, మన ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ తింటే లాభాలేంటి, పోషకాలు ఉన్న ఆహారం తీసుకుంటే ఉన్న లాభాలేంటి అనేది పిల్లలకు చాలా చక్కగా ఈ ప్రోగ్రాం ద్వారా అవగాహన అయిపోద్ది. కాబట్టి ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన ప్రమీల మేడంకి ధన్యవాదాలు. Thank you.
Morning everyone. We are celebrating food festival.
Introduce yourself first of all, your name.
And my name is Maheknas. I am studying seventh class. My name is Indraja. I am studying seventh class. This is our food items. This is a paper plate. Is not used.
ఇది యూస్ చేయొద్దు.
ఇది యూజ్ చేస్తే హెల్త్ పాడవుతుంది.
ఇవి లీవ్స్తోని చేసినవి. ఇవి హెల్త్ హెల్తీగా ఉంటాయి. ఇలా తింటే హెల్తీగా ఉంటాయి.
ఇవి ఇవి వాడాలి. ఇవి వాడితే హెల్త్ బాగుంటుంది.
ఇది జంక్ ఫుడ్.
ఇది జంక్ ఫుడ్.
జంక్ ఫుడ్ ఎవరు తినకూడదు.
ఇందులో కెమికల్స్ కలుపుతారు.
ఇవి ఇవి తింటే హెల్త్ పాడవుతుంది.
ఏయ్, మీరు కూడా వినండి.
ఇవి ఫ్రూట్స్, హెల్తీ ఫుడ్.
ఇవి ఫ్రూట్స్. ఇవి హెల్తీ కోసం తినాలి.
ఏయ్, వినండి మీరు కూడా.
మనం ఇది తింటే హెల్తీగా ఉంటాము.
ఏముంటాయి ఫ్రూట్స్ లోపల?
ఫ్రూట్స్ లోపల విటమిన్స్,
విటమిన్స్ ఉంటాయి.
మినరల్స్. ఓకే.
ఇవన్నీ జంక్ ఫుడ్, ఇవన్నీ healthy food.
Junk food, healthy food.
Thank you.
నేటి ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన స్కూల్ హెచ్ఎం గారికి మరియు పాఠశాల అందరికి సిబ్బందికి మరియు విద్యార్థిని అందరికి కూడా స్వాగతం.
నిజాన్.
నేటి ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమము మనం ఫస్ట్ విద్యతో పాటు ఫుడ్, ఆహారం కూడా మెయిన్ మనకు ముఖ్యమైనది. ఆహారం మనము బాగా మంచిగా ఉంటేనే మనము హెల్తీగా ఉంటాం. కాబట్టి అందరూ కూడా విటమిన్స్, సిట్రజిన్స్, మినరల్స్ ఉన్న ఫుడ్నే తీసుకోవాలి. దుకాణంలో దొరికేటువంటి చిప్స్ ఇట్లాంటివి ఇవి బాగా డేంజర్ ఉంటాయి, అంతా గ్యాస్ ఫామ్ అవుతుంది. అట్లాంటి అసలే తినకూడదు ఎవరు కూడా. ఇక్కడ పెట్టినట్టు మీరు డ్రై ఫ్రూట్స్ మెయిన్, ముఖ్యంగా మనకు ఆరోగ్యానికి హెల్తీ ఇచ్చే డ్రై ఫ్రూట్స్, ఈ పల్లి పట్టి ఇలాంటి అవి అన్నీ కూడా మనకు బలాన్ని ఇచ్చేటటువంటి తీసుకోవాలి. నట్స్ టైప్ అట్లాంటివి తీసుకోవాలని కోరుకుంటున్నాను.